నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మల్టీనేషనల్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి కువైట్ ప్రభుత్వం పన్ను విధించాలని చెప్పి నిర్ణయం తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి ఆర్థిక మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో మల్టీనేషనల్ సంస్థల పన్ను చట్టానికి లోబడి ఉన్న కంపెనీల కోసం ఆర్థిక మంత్రిత్వ శాఖ కొత్త ఈ రిజిస్ట్రేషన్ సేవను ప్రారంభించింది. దీనిని దాని యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా యాక్సెస్ చేయవచ్చని చెప్పేసి 2024 నాటి చట్టం నెంబర్ 157ను అమలు చేయడానికి మరియు ప్రభుత్వ సేవలలో డిజిటల్ పరివర్తనను ప్రోత్సహించడానికి మంత్రిత్వ శాఖ చేస్తూ ఉన్న ప్రయత్నాలలో ఈ చొరవ ఒక భాగమని చెప్పేసి, కంపెనీలు తమ స్వంత చొరవతో నమోదు చేసుకోవాలని చెప్పేసి ఆర్టికల్ 75కు అనుగుణంగా చట్టం కింద ఉన్న కంపెనీల రిజిస్ట్రేషన్ ప్రక్రియను సరళీకృతం చేయడానికి ఈ సేవను రూపొందిస్తూ ఉన్నట్లు మంత్రిత్వ శాఖ తన యొక్క ప్రకటనలో పేర్కొంది. ప్రస్తుతం మల్టీనేషనల్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో తమ యొక్క పేర్లను ఈ రిజిస్ట్రేషన్ ద్వారా నమోదు చేసుకోవాలని చెప్పేసి తమ యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా వాళ్ళైతే నమోదు చేసుకోవాలి. అలాగే వారికి 15% పన్ను విధిస్తూ ఉన్నట్లయితే, వారికి వస్తూ ఉన్న ఆదాయంలో 15% పన్ను విధిస్తూ ఉన్నట్లయితే ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో ఈ యొక్క కొత్త పన్ను చట్టం కూడా అమల్లోకి రానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.